ప్రభుత్వం నుండి రావాల్సిన బెనిఫిట్స్ తమకు అందడం లేదని నిజామాబాద్ జిల్లా పెన్షన్ అసోసియేషన్ ఆవేదన వ్యక్తం చేస్తోంది. తమ సమస్యలు పరిష్కరించాలని గతంలో పలుమార్లు కలెక్టరేట్ల ముందు నాయకులకు వినతి పత్రాలు ఇచ్చినట్లు తెలిపారు. అయినప్పటికీ తమ సమస్యలు పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కార్డు ఉన్నప్పటికీ సేవలు అందడం లేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని పెన్షనర్ కోరుతున్నారు. పెన్షనర్లు తాము అనేక విధాలుగా నష్టపోతున్నామని అంటున్న పెన్షనర్స్తో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు, పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా పెన్షనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా పలుమార్లు ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినప్పటికీ స్పందన లేకపోవడంతో తామంతా భవిష్యత్తులో ఆందోళన బాట పడతామని కూడా ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఆ పెన్షన్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు?
నా పేరు D Radhakishan, retired forest range officer. ఇక పెన్షనర్స్కు గతంలో ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి రివిజన్ రివైజ్ అవుతున్న డిఏ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటికీ ఈ స్టేట్ గవర్నమెంట్ మా ఇప్పటికీ ఐదు పెండింగ్ డిఏలు ఉన్నాయి. కాబట్టి వీటిని వెంటనే విడుదల చేస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను.
మరొకరు ఉన్నారు. సార్, ప్రధానంగా చూస్తే మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి పెన్షనర్స్గా?
పెన్షనర్స్కి మనకు కావాల్సింది ఏంటంటే ప్రధానంగా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు సమయానికి కావాల్సినటువంటి సహాయం అందట్లేదు. సో ఈ విధమైనటువంటి సహాయం మందులు కానీ లేదా మనం సబ్మిషన్ చేసినటువంటి రీఇంబర్స్మెంట్కు చేసినటువంటి బిల్స్ కానీ సకాలంలో వస్తే ఇది కొంత ఊరట ఉంటుంది, సహకారంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ దిశగా ప్రభుత్వము మాకు ఏ విధమైనటువంటి అంతరాయం లేకుండా ఇస్తుందని ఆశిస్తున్నాం.
రైట్ సార్. సార్ మరొకరు ఉన్నారు. సార్, ప్రధానంగా మీరు ప్రభు గతంలో కూడా పలుమార్లు మీరు సమస్యల పరిష్కారం చెప్పి ఆందోళనలో పట్ట పట్టపట్టారు. సో ఇప్పుడు మీ ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా పేరు మదన్ మోహన్ అండి, General Secretary, Telangana All Pensioners and Retired Persons Association, Nizamabad అండి. ఇప్పుడు ప్రధానంగా చూసినట్టయితే ఈ ఎంప్లాయీస్ అందరినీ కూడా డివైడ్ చేస్తూ ఉంది. మేము కోరేది ఒకటి ఏంటంటే, ఈ గవర్నమెంట్ అనేటువంటిది మేనిఫెస్టోలో పెట్టినటువంటి తూచా తప్పకుండా పాటిస్తే సరిపోతుందని చెప్పేసి అని అంటాను. అందులో ఉన్నటువంటి ఏదైతే ఉందో అది పాటించకుండా ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు, దాటవేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడే మా మిత్రులు చెప్పారు, డిఎల్ అనేటువంటి ఐదు పెండింగ్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేమో ఇస్తూ ఉంది ఈ విధంగా. అయితే ఈహెచ్ఎస్ కార్డ్ అనేటువంటిది ఇక్కడ ప్రధానం. మనం ప్రతిసారి అడుగుతున్నాం, ఎడ్యుకేషను తర్వాత హెల్త్ అనేటువంటిది ఉన్నట్టయితే అన్నీ ఉన్నట్టే అని చెప్పేసి అని. అయితే రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి వాస్తవంగా చూసినట్టయితే ఆరోగ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటిది ఓల్డ్ ఏజ్ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్కి. మేము రిటైర్ అయినటువంటి వాళ్ళమందరం చీవ కనీసము మందులు తీసుకోవడానికి కూడా సరైనటువంటి మేము పెన్షన్లు రాక, టైంకు రాక మొన్నటి వరకు ఇబ్బంది పడ్డాం. ఈ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టింది ఫస్ట్ తారీఖునే ఉద్యోగ జీతం ఇస్తున్నాము, ఇదే చాలు అనేటువంటిది ఇప్పుడు ఈ మధ్యనే మన ముఖ్యమంత్రి గారు తర్వాత మంత్రులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా శోచనీయం. ఇది ఫస్ట్ టైం రావాల్సినటువంటిది ఏదైతున్నదో అది కంపల్సరీ మా హక్కు. అది డిఎల్ కూడా రావాల్సినటువంటిది మా హక్కే. పెన్షన్ కూడా మాకు సంబంధించినటువంటి మాకు జీతంలో ఉన్నటువంటి కొంత అమౌంట్ అక్కడ జమ చేసిన తర్వాత గవర్నమెంట్ కొంత కాంట్రిబ్యూషన్ చేసి మాకు పెన్షన్ రూపంలో ఇస్తుంది. కానీ గవర్నమెంట్ ఏమి డైరెక్ట్గా ఇవ్వడం లేదు. బయట చూసినట్టయితే ఎవరు ఉద్యోగం చేయకపోయినా కూడా వాళ్ళకు కొంత పెన్షన్ ఇస్తున్నారు. మా దాంట్లో ఉన్నటువంటి కొంతమంది పెన్షనర్స్కి అయితే మూడు వేలు నాలుగు వేలు ఈపీఎఫ్ పెన్షనర్స్ అంటే కనీసం పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాన్ని కూడా ఇంప్లిమెంట్ ఈనాడు చేయటం లేదు. అయితే ఈహెచ్ఎస్ కార్డు అనేటువంటిది ఆ కార్డు ఉట్టిగా జేబులో పెట్టుకొని ఉట్టిగా చూపించడానికి పనికి వస్తుంది తప్ప దాంట్లో ఈవెన్ వన్ పర్సెంట్ కూడా దాంట్లో ఎటువంటి ఉపయోగం లేదు. ఈవెన్ ఇప్పుడు మన వెల్నెస్ సెంటర్ దగ్గర పోయినట్టయితే ఈహెచ్ఎస్ కార్డు చూపించేస్తే మెడిసిన్ అందరు ఇస్తారని అంటే అందులో డాక్టర్స్ లేరు, ఉన్న మరి మెడిసిన్స్ లేరు.
ఏ ప్రైవేట్ ఆసుపత్రి కానీ ఏ కార్పొరేట్ ఆసుపత్రి కానీ తీసుకోవటం లేదు. అనేక లక్షల రూపాయలు ఒక క్యాన్సర్ పేషెంట్ కావచ్చు, ఇతర రోగాలకు సంబంధించి చికిత్స కోసం అయితే లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అవి రీఎంబర్స్మెంట్కి వచ్చేసరికి లక్ష లక్షన్నర మాత్రమే ఇస్తున్నారు. మిగతా డబ్బులన్నీ కూడా మన కుటుంబాలు ఆ ఉద్యోగే భరించాల్సి వస్తుంది. దీని మూలంగా వాళ్ళకున్న ఆస్తులు కూడా అమ్ముకుని ఇలా ఇవాళ వైద్యం చేయించుకుంటున్నారు. అంతేకాకుండా కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్ట ప్రకారంగా పాత పెన్షనర్లని కొత్త పెన్షనర్లని ఒక డివిజన్ తీసుకొచ్చింది. పాత పెన్షనర్లు అంటే పే రివిజన్ కన్నా ముందున్నటువంటి వాళ్ళందరూ పాత పెన్షనర్లు. వాళ్ళకి మేము ఎలాంటి వెసులుబాటు అంటే డిఏలు ఇవ్వటం కానీ లేకపోతే పే రివిజన్ ప్రయోజనాలు కానీ పాత పెన్షనర్లకి ఇయ్యము, కొత్త పెన్షనర్లకు మాత్రమే ఇస్తామని చెప్పేసి కొత్తగా చట్టం తీసుకొచ్చింది. దీని మూలంగా దేశవ్యాప్తంగా అరవై లక్షల మంది వరకు ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఉన్నారు. అదేవిధంగా వివిధ రాష్ట్రాల్లో మన రాష్ట్రంతో కలుపుకొని వివిధ రాష్ట్రాల్లో నలభై లక్షల నుంచి యాభై లక్షల వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ చట్టం మూలంగా అనేక ఇబ్బందులు, ఆర్థికంగా మొత్తం కూడా కుంగుబాటుకి లోనయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ ఏదైతే ఈ చట్టం తీసుకొచ్చిందో ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము Telangana all pensioners and retired persons association పక్షాన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం నుంచి ప్రస్తుతం ఎలాంటి మాకు సేవలు అందడం లేదండి. మేము ఒక నలభై సంవత్సరాలు సర్వీస్ చేసినాం ప్రభుత్వానికి. వాళ్ళ స్కీమ్లన్నీ సక్సెస్ చేసినాము. వాళ్ళు ఎక్కడ పోస్టింగ్ చేస్తే అక్కడ వెళ్ళినాము. ఎంతో ఆనెస్ట్గా సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత మేము హాయిగా గడుపుదాం అనుకుంటే ఇప్పుడు ఏజ్ అయిపోయింది మాకు, అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. అది హెల్త్ కార్డు ఎక్కడికి పోయినా హెల్త్ కార్డు పనిచేయడం లేదు. డబ్బు పెట్టుకొని చూపించుకునే వాళ్ళకి వస్తున్నది. ఆ పేపర్ సబ్మిట్ చేసినా కానీ మాకు సంవత్సరాలు పడుతున్నది మనీ రిఫండ్ అవ్వడం లేదు. ఆ తెచ్చుకున్న డబ్బుకు ఇంట్రెస్ట్ కట్టలేక, ఇటు రోగాలతోని ఇంట్లో మెయింటెనెన్స్ చేయలేక చాలా చాలా ఇబ్బందులు పడడమైంది. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత జీపీఎఫ్ కానీ గ్రాట్యుటీ కానీ ఇవన్నీ కొన్ని బెనిఫిట్స్ నేచురల్గా అది వస్తాయి. అది మా హక్కు, అది మా డబ్బే, ప్రభుత్వం ఖజానా నుంచి ఇచ్చేది ఏం కాదు. మేము సర్వీస్ ఉండంగా ఉన్నప్పుడు కాంట్రిబ్యూట్ చేసి జమ చేసుకున్న డబ్బు, మా డబ్బు మాకు ఇవ్వటానికి కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. దాంతో కూడా ఎందరో ఎంప్లాయీస్, టీచర్స్ ఎన్నో బాధలు పడి నానా అవస్థలు పడుతున్నారండి. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా గమనించి ఇవన్నీ రిలీజ్ చేస్తే బాగుంటుందని నా ప్రార్థన.
ఇది పరిస్థితి. అయితే ఏహెచ్ఎస్ కార్డు కూడా పనిచేయకపోవడంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, గతంలో నలభై యాభై సంవత్సరాలు తాము సర్వీసు చేసి పదవీ విరమణ పొందుతున్న తమ పెన్షన్స్ కూడా తమ హక్కు అని, అట్లాంటిది ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని చెప్పేసి వారంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో తాము ఆందోళనలు కూడా మరింత ఉధృతం చేస్తామని కూడా వాళ్ళు ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఉన్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.